Ashoka T V ప్రేక్షకులకు నమస్తే. బతుకుబాట కార్యక్రమంలో భాగంగా ఇలా మనం ఆ బుట్టలు శుభకార్యాలలో ఇలాంటి వాడుతుంటారు. మంచి డెకరేషన్ కనపడుతున్నాయి. బుట్టలు కావచ్చు, ఆ సారా గంపలు కావచ్చు, తట్టలు కావచ్చు, ఇట్లాంటి ఈ విధంగా చూడొచ్చు. సారా గంపలు ఎంత పెద్దగా ఉందో ఇట్లా చూడొచ్చు, ఎంత బాగున్నాయో. చాలా రకరకాల సారగంపలు ఉన్నాయి. ఒక్కొక్క రై సైజుని బట్టి కూడా ఉన్నాయి. ఈ విధంగా పెళ్లిళ్ళల్లో ఇందులో పూలు, పండ్లు ఇవన్నీ పెట్టేసి అయ్యగారి ముందర పెట్టేసి శుభకార్యాలు, ఎంగేజ్మెంట్లు అట్లాంటి వాటికి ఉపయోగిస్తుంటారు. ఇది ఒకప్పుడు సారబుట్టలు ఇట్లా ఉండేది, ఒకప్పుడు ఇట్లా ఉండేది. ఈ విధంగా చూడొచ్చు సారబుట్టలు ఇట్లా ఉన్నాయి అన్నట్టు సారబుట్టలు. దీంతో ఇందులో ఈ విధంగా వాటిని తీసేసి ఇందులో సారాకి సంబంధించిన అప్పలు కావచ్చు, ఇవన్నీ అందులో అప్పలు, దాంతోపాటు బియ్యం, రకరకాల వస్తువులు పెడుతుంటారు కదా అందులో, అవన్నీ ఇందులో చేస్తుంటారు. రకరకాలుగా తయారు చేశారు. చాలా అద్భుతంగా ఉన్నాయి. మంచి రీజనబుల్ రేటు. ఇవన్నీ న్యాచురల్గా ఉంటాయి అన్నట్టు. న్యాచురల్గా వెదురు, దాంతోపాటు మన ఈతకు సంబంధించిన వాటితో తయారు చేస్తుంటారు. ఒకసారి ఇవి చూడవచ్చు. ఇందులో లైట్లు పెడుతుంటారు. ఇందులో లైట్లు పెడితే డిఫరెంట్ కనపడుతుంటాయి అన్నట్టు. ఇట్లా ఏలాడ తీసేసి ఇందులోకి లైట్ పెడితే చాలా డిఫరెంట్ కనపడుతుంటాయి. ఇట్లా ఈ విధంగా చూడవచ్చు. ఇక్కడ కూడా ఉన్నట్టుంది, ఇక్కడ కూడా ఉన్నాయి లైట్లకు సంబంధించి. మంచి మంచి విజువల్ బాగా కనపడుతుంది అన్నట్టు. ఇట్లా చూస్తుంటే ఇవి కూడా లైట్లకు సంబంధించే. ఇందులో ల్యాంప్ పెడితే లైటు న్యాచురల్గా కనపడుతుంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో రకరకాల డిజైన్లలో రకరకాల మోడల్ ఉన్నాయి. ఇందులో పెద్ద సైజు కూడా ఉన్నాయి. ఈ విధంగా పెద్ద సైజు కూడా ఉన్నాయి, ఇందులో కొద్ది చిన్న సైజు ఉన్నాయి. రకరకాల వస్తువులు తయారు చేసి పెట్టారు, మంచి వస్తువులు. ఇంత ఈ రోజుల్లో అంతా ఫైబరు, ప్లాస్టిక్ తోటి మొత్తం జీవనం కొనసాగుతుంది మనది. అలా కాకుండా ఈ విధంగా వెదురు బుట్టలతోటి, దాంతోపాటు ఈత సంబంధించిన మట్టలతోటి తయారు చేస్తారు కాబట్టి చాలా న్యాచురల్గా ఉంటాయి. ఈ న్యాచురల్గా ఉన్నటువంటి వాటిలో ఈ మధ్యకాలంలో జనాలు అభిప్రాయాలు, ఆలోచనలు కూడా మారినాయి. రకరకాల విధంగా ఉందని చెప్పుకోవచ్చు. జర ఉడకపోస్తుంది, ఒకసారి కొట్టుకుందాం ఇట్లా. ఇదేంది విసనకర్ర అంటారు. చూడొచ్చు, ఇదంతా అద్భుతంగా విసనకర్రే కదా ఇది. ఎంత బాగుందో ఇది. ఒకప్పుడు రాజులకు రాణులకు ఇట్లా ఊపేది చెలికత్తెలు, ఇట్లా పక్కన ఉండి ఇలా ఊపేది. ఇప్పుడు ఇక మనమే రాజు, మనమే చెలికత్త ఇక్కడ అట్లా మంచిగా ఇట్లా, ఎందుకంటే ఉడకపోస్తుంది కదా, ఎవరు వచ్చి కొడతారు మనకి ఇక. అట్లా ఈ విధంగా మంచి న్యాచురల్గా తయారు చేసారు. ఆ ఈత వస్తువులు, దాంతోపాటు కొన్ని అంత న్యాచురల్ ఇవన్నీ చెప్పుకోవచ్చు. మంచిగా సూర్య సూర్య ఎక్కుదాం ఇక అట్లా ఇదే అన్నట్టు. ఇంకా మిగతా ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉన్నాయి, ఇవన్నీ చూపిద్దాం. ఎందుకంటే వీళ్ళంతా చాలా కష్టపడి తయారు చేసేట నాకు వస్తువులు, చాలా ఓపిక ఉండాలి వీటిని తయారు చేసేందుకు. దాంతోపాటు గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ఈత, వెదురు ఇవన్నీ తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు ఇవన్నీ ఈజీగా సేకరించే అవకాశం ఉండే, కానీ ఇప్పుడు ఇవి కూడా బాగా రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి వీటికి అంటే ముడి పదార్థాల రేట్లు కూడా పెరిగినాయి, ఈత మట్టాల రేట్లు కూడా పెరిగినాయట. చూద్దాం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇవేంటి వాడతారు బాబాయ్?
అది ప్రసాదం పెళ్ళిళ్ళకు బియ్యం ఉంచుతారు.
ఓకే, పెళ్ళిళ్ళకి బియ్యం ఉంచడానికి, దాంతోపాటు ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో మన వండే వండేటక సమయంలో బియ్యం ఉంచడానికి ఉపయోగపడతాయి. ఆ విధంగా ఇవి ఇవి దేనికి?
చందేరి చందేరి కాయగూరలకు.
కాయగూరలకా? ఓకే, కాయగూరలు వేరు చేయడానికి. ఇట్లా చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు. కెమెరామెన్ గారు అటు చూపించండి. ఇవన్నీ రకరకాల బుట్టలు అటు ఆ దేవాలయాలకు, టెంపుల్కి వెళ్ళేట సమయంలో కూడా న్యాచురల్గా తీసుకెళ్ళొచ్చు. ఈ విధంగా ఆ వాళ్ళు ఆ పూజలకు తీసుకెళ్ళేట పూలు, పండ్లు, కొబ్బరికాయలు తీసుకుపోవడానికి ఉపయోగపడతాయి. ఈ విధంగా సార్లు కావచ్చు, చీరలు, ఇందులో ఆ ఒడిబియ్యం కావచ్చు, పెళ్ళిళ్ళు, ఇలాంటి శుభకార్యాల్లో ఇండ్లు, గృహ ప్రవేశాలు, వీటన్నిటి కూడా ఉపయోగిస్తేందుకు రకరకాల డిజైన్లు ఉన్నాయి. ఇది ఒకసారి చూపించండి కెమెరామెన్ గారు. రకరకాల డిజైన్లు ఉన్నాయి, చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉన్నాయో, చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా చాలా ఆకర్షణీయంగా, దాంతోపాటు మంచి న్యాచురల్గా ఇవన్నీ న్యాచురల్గా తయారైనవి. ఎందుకంటే ఇందులో ఎలాంటి ప్లాస్టిక్, ఎలాంటి ఫైబరు అలాంటిది లేకుండా చేసినట్టు బుట్టలు అద్భుతంగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లు ఉన్నాయి చూడండి. ఆహా, ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇది కర్మానఘట్టు పక్కనే ఎంజీబీఎస్ ఉంటుంది. ఆ దాంతోపాటు ఎంజీబీఎస్కు రాష్ట్ర నలుమూలల నుంచి బస్సులు వస్తుంటాయి. దానికి వాకబుల్ డిస్టెన్స్, అంటే మీరు బస్సుల్లో వచ్చి కూడా, ఇప్పుడు మహిళలకైతే ఫ్రీ బస్సే కావచ్చు, బస్సుల్లో వచ్చి కూడా తీసుకెళ్ళొచ్చు. చాలా రీజనబుల్ రేట్ ఉంటాయి. వివిధ జిల్లాల నుంచి కూడా వచ్చి తీసుకెళ్తుంటారు. ఇక్కడ అన్ని రకాల రకరకాల వస్తువులు, రకరకాల ఈ విధంగా ఎదురు బుట్టలతో ఎదురుతో తయారు చేసిన వస్తువులు అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ ఇవన్నీ ఎక్కువగా శుభకార్యాలకు చూడండి. చాటలు చాటలు కూడా రకరకాల సైజుల్లో ఉన్నాయి. ఇవి బుట్టలు మంచి సార్లకు, చీరలకు ఆ సారబోయటానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. ఈ బుట్టలు కూడా, బుట్టలు, గంపలు, ఇక్కడ జ జల్లలు, తట్టలు అన్నీ అందుబాటులో ఉన్నాయి. రకరకాలుగా ఉన్నాయి. పెద్ద పెద్దవి కావచ్చు. ఇందులో కొంతమంది పెళ్లి కూతురును కూడా అందులో పెట్టి తీసుకెళ్తుంటారు, ఏదో ఈ బుట్టలో పెట్టి తీసుకెళ్తుంటారు. అవన్నీ చూడొచ్చు. వాటికి రంగు కూడా మంచి, అంటే కలరు కలర్ఫుల్ డెకరేషన్ మంచి కనపడేటట్టు కూడా చేశారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క రంగులో ఉన్నాయి. చాటలు కూడా చూడొచ్చు. చాటలకు మెంతులు పిండి పిండితో అల్లి ఏమంటారు మెంతిపిండితోటి మంచి పూ పూసారు అన్నట్టు, దాంతో మంచి డెకరేషన్ ఉంటుంది. దాంతోపాటు మెంతులు కూడా చాలా మంచిది, అది ఆ పుచ్చు రాకుండా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ మన ఈతతోటి తాటి వాటితోటి తయారు చేస్తారు కాబట్టి అంత న్యాచురల్గా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎక్కడ ప్లాస్టిక్ అలాంటివి లేకుండా న్యాచురల్గా ఉంటాయి. ఈ విధంగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడి నుంచి అక్కడ వరకు కనిపిస్తాయి మనకు. ఒకసారి చూడొచ్చు. కెమెరామెన్ గారు ఇక్కడ రండి, ఇదే విధంగా రండి. ఈ విధంగా చేస్తుంటారు వీళ్ళు, డెకరేట్ చేస్తుంటారు. డెకరేట్ కూడా చేస్తుంది ఈమె. ఇవి సారబుట్టలు. ఇవి ఇంత పెద్ద సారబుట్టలు వాడతారమ్మా? ఓకే, ఇగో ఈ పెద్ద పెద్ద సారబుట్టలు ఇవి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా నైస్ అయింది. కొంతమంది ఇట్లా పెడతారు, తక్కువ పెడతారు. ఐదు రకాల సార బుట్టల్లో ఐదు రకాల అప్పాలు ఇట్లాంటివి పెడుతుంటారు. ఈ మధ్యకాలంలో సైజు కూడా తగ్గింది, జనాలు కూడా వీటి తినటం కూడా తగ్గింది, ఆ సైజులు కూడా తగ్గినాయి. కొంతమంది ఇక వాళ్ళ సాంప్రదాయం బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా పెడతారు. రకరకాల బుట్టలు మంచి రీజనబుల్ రేట్లే ఉంటాయి అన్నీ కూడా. అన్ని రకాల వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ ఈ బాబాయ్ ఉన్నాడు, ఈ బాబాయ్ తోటి మాట్లాడిద్దాం. ఇక్కడ చూద్దాం. ఈ నుంచి స్టార్ట్ చేయాలా? ఈ నుంచి ఇట్లా పెట్టాలి. ఓకే, ఇట్లా పెట్టేసి ఇట్లా నల్లా. ఏ ఇరగదా ఇది? ఏమి ఇరగదా? ఈత ఈత మండలి ఈతయా? ఏం మండలి బాబాయ్?
ఈతయే ఈతవే
ఈతయేనా? ఆహా, ఓకే. రోజుకి ఎన్ని చేస్తావు?
అయితే ఓ పదో పదిహేను
పది పదిహేను చేస్తావా? అవునా?
అట్లే ఆయన పట్టుకొని ఆడించినాడు చేయి, మళ్ళీ ఇప్పాలి దాన్ని.
దాన్ని ఇప్పాలనా? అంతేనా? ఎందుకట్లా? రోజుకి ఎన్ని చేస్తావు?
చేస్తాం ఒక పది పదిహేను వేల.
పది పదిహేను చేస్తావా? మరి వెళ్తుందా సంసారం? వెళ్తుందా దీని మీద? సంసారం సంసారం వెళ్తుందా?
ఇంక ఏం వెళ్తుంది కొనుడు, మనకు మనకి ఇంటికెళ్ళ తెస్తే జర మిగులుతుంది.
అంతే.
ఇక్కడ కొని వెళ్తే ఏం మిగులుతుంది? రెండు వేలు దీనికి. ఒక మోపు కొంటే రెండు వేలు,
ఇవి ఎక్కడి నుంచి వస్తాయి?
మోపుకు రెండు వేలు కావాలి.
ఎక్కడ ఈత? ఈత చెట్టేగా.
ఈత చెట్టే
మోపుకు రెండు వేలా? ఎక్కడి నుంచి, ఏ ఊరు నుంచి వస్తాయి?
వస్తాడు అక్కడ కర్నూలుకి వెళ్ళి ఏడ ఉంటే ఆడ తెస్తారు.
ఓకే, వచ్చే వీటికే రేట్ ఎక్కువ అవుతుంది. ఇది ఏంది ముందకథ? ఇది ఏం కత్తి? ఇది
అదే ఇంపతు అది ఇంకా ఉప్పు తుక్క ఉప్పుది
ఏమంటారు దీన్ని? ఉక్కు తుక్క. ఆహా, ఓకే. ఇట్లా వేసి ఇట్లా చేయాలా? ఓకే.
ఇంకా దాంతోనే చేసేది.
ఏది ఒకటి ఒకటి చూద్దాం ఏమన్నా గీకడానికి. ఇట్లా గీకాలా? ఇది ఇట్లా ఇట్లా ఇట్లా.
ఆకుంటే గీకాలి, ఆకు గీకి.
ఓకే. ఎంతమంది మీ ఫ్యామిలీలో అందరూ ఇదే చేస్తారా? మీ ఇంట్లో అందరు ఇదే?
ఇంకా మేము ఉన్నోళ్ళమే ఇద్దరం, ఇంకా పిల్లలకు వాళ్ళకు రాదు. ఇంకా వాళ్ళు అంతా నైస్ పనికి వచ్చారు.
అంతేనా?
ఏం చేసినా మేము ఇద్దరమే.
ఓకే. మరి ఉందా గిరాకు ఉందా మరి?
ఇంకా అట్లే ఉన్నది. ఇంతమంది అయినా ఏం గిరాకీ
అంతేనా? ఇల్లు కూడా కాంపిటీషన్ ఎక్కువ అయిపోయిందా?
కానొస్తలేరు జనం, అంతా అదే పని చేసి అంత అది అంతా జాతర అయినాక చేసి ఇవన్నీ బేరంగంపలు ఇవే ఇట్లా చేయకుండా చేసేది.
అవునుగా, ఈ నుంచి ఆడికి అదే ఉందిగా. అట్లా అదే ఉంది. అదే అదే
బాగా చేయరు, నేను ఒకరే చేస్తున్నాను.
ఆహాహా. ఇవన్నీ ఇవి అవన్నీ డెకరేషన్. ఇది ఇది అంటే కర్మనఘట్లో బుట్టలు అల్లటం, దీంతోపాటు ఆ రకరకాల బుట్టలు కావచ్చు, గంపలు కావచ్చు, జల్లలు, దాంతోపాటు డెకరేషన్ సంబంధించిన వస్తువులు ఇవన్నీ చేస్తుంటారు. ఇందులో పండ్లు, పూలు పెళ్ళిళ్ళకు ఇట్లాంటి శుభకార్యాలకు బాగా ఉపయోగించే విధంగా ఉంటాయి ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీళ్ళకు కూడా ఇదొక బతుకు బాట అని చెప్పుకోవచ్చు ఇట్లాంటి కార్మికులకు. ఎందుకంటే కొన్నేళ్ల నుంచి వస్తున్నట్టుగా సాంప్రదాయం. మీ తా మీ తాతల తండ్రులు కూడా ఇదే చేసారా?
మేము వెంకటస్వామి చేసాం కానీ ఇప్పుడు ఇవి అయినాయి
వెనక నుంచి ఇదే చేసేది.
ఇదే.
అట్లా ఒకప్పటి నుంచి పూర్వం నుంచి వీళ్ళ వృత్తి ఈ విధంగా తట్టలు బుట్టలు చేయట చేసేట ఆ వృత్తిలో భాగంగా వచ్చారని చెప్పుకోవచ్చు. ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇది ఇవాల్టి బతుకు బాట కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, ashoka TV, Karmanghat, Hyderabad.